దీని అమ్మ, ఈ అడ్వెంచర్ నడపాలంటే పెద్ద సాహసమే చేయాల్సి వస్తుంది. Hi guys, welcome to my channel Jayanth vlogs. ఇప్పుడు వచ్చేసి నేను హర్ష మీటప్కి వెళ్తున్నాము ఆనందన్న దగ్గరికి. ఇందాక ఆనందన్న ఫోన్ చేసి రమ్మన్నారు, మరి ఎక్కడున్నారో మళ్ళీ ఒకసారి కనుక్కోవాలి. ఒరే బాబు, జరగండి జరగండి జరగండి, మామూలుగా ఉండదు. త్రీ నైంటీ అయితే రఫ్ ఆడుకోవచ్చు. మనోడు బండి స్మూత్నెస్ అసలు కంఫర్ట్ వేరే లెవెల్ ఉంటుంది. అదే అడిషనల్ యాక్సెసరీస్ పెట్టాడు వాళ్ళు.
అయ్యా జయంత్ అన్న,
అన్నగారు చెప్పండి.
ఇప్పుడు ఎటు ఇప్పుడు ఎటు ఇంటికా?
చెప్పు, ఎటు పోదాం?
ఇంటికా ముస్తాఫనగర్ అదేంటిది మున్సిపాలిటీ
ఇంటికి వెళ్దామా? మున్సిపా మున్సిపాలిటీ మీటప్ ఉందిగా,
మీ ఇష్టం. ఆయన ఎన్నింటికి రామన్నాడు?
ఏమో ఇంటి దగ్గరికి వెళ్ళి ఫోన్ చేద్దాము. ఒకవేళ అక్కడే ఉన్నామంటే ఓకే పోదాం, వెళ్ళిపోదాం. సుమిత్ ఎక్కడ ఉన్నారో తెలియదు. నైట్ రైడ్స్ కొంచెం ట్రాఫిక్లో రిస్కే అబ్బా. ఏ డెస్టినేషన్ అయినా కానీ నేను మార్నింగ్ ఫోర్ టు ఫైవ్ కల్లా స్టార్ట్ అవుతా, ఎంత లాంగ్ ఉన్నా కానీ కరెక్ట్ ఫైవ్ థర్టీ కల్లా నేను రీచ్ అయిపోతా. నాకు డిలే అయిందంటే నాకు అసలు నచ్చదు. ఫస్ట్ నైట్ రైడ్స్ నేను అవాయిడ్ చేస్తా, రిస్క్ ఎందుకు అనేసి. ఓ బ్రదర్, నేను కూడా యాక్షన్ ఫైవ్ ప్రో తీసుకుందాం అనుకుంటున్నా, ప్లానింగ్లో ఉంది, వస్తుంది ఇక. దాని అన్బాక్సింగ్ వీడియో త్వరలో పెడతా. ఏందోనబ్బా, మా బైకర్స్ కమ్యూనిటీలో, మా కమ్యూనిటీలో అందరూ ఫన్నీ క్యాండిడేట్సే, అందరికి అందరూ. అంతెందుకు ఆనంద్ అన్న రాహుల్ అన్న మెయిన్ క్యాండిడేట్స్, వాళ్ళిద్దరే అయితే ఎక్స్ట్రీమ్ లెవెల్ అసలు. మేము ఏదో అనుకోవాలి కానీ రాహుల్ అన్న అయితే పంచులు ప్యాక్, ఆయన స్క్రిప్ట్ రాసుకొని రెడీగా ఉంటాడు, ఎవడి మీద ఏం వేస్తే బాగుంటుంది. అరే బాబు అన్న దగ్గర రెడీగా ఉంటాయి. మరి ఎట్లా అన్నకి అట్లా అన్న నెక్స్ట్ లెవెల్లో వేస్తాడు పంచులు. ఆయనకి కౌంటర్ వేయాలంటే మినిమం ఉండాలి. హర్ష అయితే అందగాడు కాబట్టి ఆయనకి ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ కొంచెం మా దాంట్లో.
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు, కనీసం నిద్ర కూడా పోనివ్వా.
కాదు, నా బైక్ ఫోర్త్ గేర్లోనే వెళ్తూ ఉంటా కదా మ్యాక్స్, నాకు అది అలవాటు అయిపోయింది.
Four five నా బైక్ అయితే అసలు నేను సిటీలలో ఫైవ్ సిక్స్ వేయాలంటే ఫస్ట్ ఆలోచించాలి. ఇటు వెళ్దామా?
వెళ్తే పడతాం.
చూసుకొని వెళ్ళాల్సి వస్తుంది. Red signal. ఇప్పుడు హర్ష వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసి నా బైక్ తీసేసుకొని మీటప్కి వెళ్తాము. ఆనంద్ అన్నకు ఒకసారి ఫోన్ చేసి ఎక్కడున్నారో కనుక్కొని మీటప్కి జాయిన్ అవుతాము. పని అయిపోతుంది.
అక్కడ ఏం జరగదు.
ఇక్కడ ఇవ్వటం తీసుకుంటే అయిపోద్ది. మిర్చి బస్తాలు, కారం, ఘాటు. నా మార్జిన్ దీని మార్జిన్ కొంచెం డిఫరెన్స్ ఉందబ్బా. ఫస్ట్ ఒకటి
దాని ముడ్లో పోతే జరగదు.
యూట్యూబ్ కొట్టిన
ఏం మాట్లాడుతున్నావురా?
ఇటు హర్ష వాళ్ళ ఇల్లు. అందగాడు అందగాడు వామ్మో. ఇదే అడ్వాంటేజ్ అబ్బా, గుంటలలో సరదాగా వెళ్ళిపోతూ ఉంటుంది అడ్వెంచరు. త్రీ నైంటీ మాన్స్టర్ అబ్బా, ఏ మాటకు ఆ మాట త్రీ నైంటీ మాన్స్టరే. త్రీ నైంటీ దానికి బిఎంసీ ఎయిర్ ఫిల్టర్ ఒకటి, ఎన్జీకే స్పార్క్ ప్లగ్ ఒకటి వేసామనుకోండి, సూపర్ బైక్ ఇక అంతే, ఎంట్రీ లెవెల్ సూపర్ బైక్. ఒకవేళ అప్గ్రేడ్ అవ్వాలి సూపర్ బైక్స్కి అనుకుంటే మాత్రం ఫస్ట్ త్రీ నైంటీ ఓన్ చేయండి. త్రీ నైంటీ తర్వాత మీరు అప్గ్రేడ్ అవ్వచ్చు. ఎందుకంటే ఆ పవర్ పికప్ ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. ఎందుకంటే Z nine hundred, Ninja six fifty కానీ జెడ్ఎక్స్ టెన్ ఆర్ కానీ ఒకటేసారి హ్యాండిల్ చేయాలంటే చేయలేరు మీరు. అంత రా పవర్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మళ్ళీ దాంట్లో కొన్ని సెట్టింగ్స్ ఉంటాయి. కాకపోతే బిగినర్స్ అయితే కష్టమే, చూసి ఆలోచించి తీసుకోవాలి. ఇదే నా బైక్. ఎందుకంటే ఎవరి బైక్ వాళ్ళే కొంచెం ప్రొఫెషనల్గా నడుపుతారు.
అబ్బా, పెద్ద
ఏ కీ ఏదబ్బా నాది? ఓకే ఉందిలే బైక్కి.
ఏంటిది
అదేంది మౌంట్ దానికి అట్లా పెట్టావు?
ఇది? ఆనందానికి ఇచ్చేయాలి.
ఇచ్చేద్దాం. ఇదేంది ఇది?
పో పోతుంది.
మొత్తానికైతే ఇది నా తాళం. దేనికి ఒక పెద్ద బొక్క పెట్టా. ఇది హర్ష బండి. అందగాడు చూడండి నవ్వుతూ ఉంటాడు, ఎప్పుడు నవ్వు ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు. ఎందుకో మరి కామెడీ లేదు ఏం లేదు, చూడండి సిగ్గుపడతాడు అందగాడు.
కానీ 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 ఎక్కి అదేంది. చలో ఇప్పుడు నా బైక్ మీద వెళ్తున్నాం. స్టిక్కరింగ్ చేయించిన వేల విశేషం ఏంటంటే కీ చైన్ దొబ్బింది డైనమిక్ రైడర్స్ది. కొన్ని కొన్ని సాహసాలు అట్లా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అది అడ్వెంచర్ నడిపిన తర్వాత నా బైక్ నడిపితే ఏదో చిన్నపాటి బైక్ నడుపుతున్నట్టు ఫీలింగ్ వస్తుంది.
ఎక్కడికబ్బా?
మీటప్ ఫోన్ చేద్దామా?
ఆయన ఫోన్ చేయని.